అడగండి మీరు రాము గారు అడగండి. ఊరు రాసేయండి మీరు, మీరు ఎదురుకట్నం తీసుకోవాలి కదా, రాసిస్తారా? అబ్బే మాకు సరిపోదే, ఊరు సరిపోదు. ఆ మీ దగ్గర ఆస్తులు ఏమైనా ఉంటే ఇచ్చేసేయండి అన్నమాట. ఏమిటమ్మా? సరే, మీరు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడినే పెళ్లి చేసుకుంటామని వాళ్ళు అంటున్నారు, మీకు అఖిలాండ కోటినే రాసిచ్చామని వాళ్ళు అంటున్నారమ్మా. కాబట్టి మనమందరూ కూడా ఒప్పుకుందామమ్మా పెళ్లికి, ఒప్పుకున్నాం లేండి. మీరు ఏడవబాకండి దయచేసి, మీరు ఏడ్చకండి అయ్యా, పాపం సైలెంట్ గా అయిపోయారు చాలా మీరు. కాబట్టి మీరు అలిగే అలిగేలాగా ఉన్నారా వీళ్ళంతా? ఏమిటమ్మా? ఆ అన్నొద్దులేండి అయ్యా, మాకు వద్దులే అవకాశం, మీరు మీరు తీసుకోండి, మేము అంత కఠినంగా ఉంటాం మేము, మేము అంత కఠినంగా లేమయ్యా. ఇక అమ్మవారిని స్వామికి అప్పచెప్తూ ఉన్నాము, అందరూ కూడా గమనించుకోండి. జై శ్రీరామ్, లక్ష్మీ రమణ గోవింద. ఇక మనం కట్నం ఇవ్వాల్సింది కాదమ్మా, ఎదురు కట్నం వాళ్ళే ఇస్తున్నారు మనకు. ఈ ప్రపంచం అందరూ కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండంనే ప్రార్థిస్తున్నారట, వాళ్ళు ఒప్పేసుకున్నారు. కళ్యాణం అయితే పూర్తి చేసుకున్నాము. ఇక కన్యాదానానికి ఇక తల్లిదండ్రులుగా ప్రస్తుతానికి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి ఉభయకర్తల చేత కన్యాదానం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా గమనించుకోండి. లక్ష్మీరమణ గోవింద. అయ్యా బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
జై శ్రీరామ్. అంటే అప్పుడే నీరసం అయిపోయారు అందరూ కూడా, నీరసంగా అయిపోయారు అందరూ కూడా. భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. జై శ్రీరామ్. మీరు ఎంత ఉత్సాహంగా ఉంటే స్వామివారు కూడా అంత నవ్వుతూ ఉంటారమ్మా. ఇప్పుడు స్వామివారి పెళ్లి జరుగుతుంది అనుకోండి, మీరు అలా డల్లుగా ఉంటే స్వామివారు అనుకుంటారట, ఇప్పుడు నా పెళ్లి ఇష్టం లేదనుకుంటే జరిగేది అనుకుంటారట. ఏమిటమ్మా, అందరూ కూడా మన ఉత్సాహంగా ఉంటే మీరు కూడా ఉత్సాహం ఉంటే నాకు నేను కూడా ఉత్సాహంగా ఉంటాను. స్వామివార్లు కూడా నవ్వుతూ ఉంటారటమ్మా. అందరూ కూడా గమనించుకోండి. జై శ్రీరామ్. లక్ష్మీరమణ గోవింద గోవింద. మరి ఎన్నిసార్లు కూడా గోవింద గోవింద అనుకుంటూ ఉన్నాం కదమ్మా. అసలు గోవింద అని అంటే ఏమిటి, అసలు గోవింద నామం ఎలా వచ్చిందో కూడా తెలుసుకుందాం. ఎవరికైనా తెలుసామా గోవింద నామం? తెలీదా? తెలుసుకోవాలి అనుకున్నాను, నిశ్శబ్దంగా ఉంటారమ్మా. అసలు గోవింద నామం అంటే ఏమిటి, అసలు ఎలా వచ్చిందా గోవింద నామము? మా నిశ్శబ్ద చెప్తాను. మా దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. ఇంకో గంటలో పూర్తవుతుంది మా కళ్యాణం, అరగంటలో పూర్తవుతుంది. అందరూ కూడా గమనించుకోండి అయ్యా. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. ఇక కలియుగ మొదట్లో, కలియుగ ఆరంభంలో అమ్మవారు అలిగి వస్తారట పద్మావతి అమ్మవారు. మా వైకుంఠం నుంచి భూలోకానికి అలిగి వస్తారటమ్మా పద్మావతి అమ్మవారు, అంటే లక్ష్మీ అమ్మవారు. మరి అలిగి వచ్చినటువంటి అమ్మవారిని వెతుక్కుంటూ స్వామివారు మొట్టమొదటిసారిగా తిరుమల కొండలో అడుగు పెడతారట. మొట్టమొదటి పాఠం పాదము తిరుమల కొండలో అడుగు పెడతారట. మరి అడుగు పెట్టిన సమయంలో అప్పటి నుంచి అమ్మవారి జాడ కోసం వెతుకుతా ఉంటారమ్మా స్వామివారు. ఎవరు సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామివారు అమ్మవారిని వెతుకుతూ వచ్చారమ్మా భూలోకానికి. మరి అలా వెతుక్కుంటూ ఉన్న సమయంలో స్వామివారికి అమ్మ కృష్ణుడు తెలుసామా ఎవరికైనా? కృష్ణ పరమాత్ముడికి గోవులు చాలా ఇష్టం తెలుసామా మీకు? గోవులు చాలా ఇష్టం. మరి అంతటి ముందు భాగంలోనే కలియుగం కదమ్మా. కలియుగం ముందు ద్వాపరయుగం తెలుసామా? కృష్ణుడు నివసించినటువంటి యుగం కృష్ణుడు ద్వాపర యుగం, దాని తర్వాత కలియుగం. మరి ఎంతగానో ఉన్నటువంటి కృష్ణుడికి గోవులు ఇష్టం కాబట్టి ఆ గోవులపై ఇష్టం ఉన్నటువంటి గోవులను ఇంకా నాకు కావాలి అన్నట్టుగా అనుకుంటారట వెంకటేశ్వర స్వామి వారు. మరి అగస్త్య మహాముని అనేటువంటి మహాముని తిరుమల కొండలో వేద పాఠశాలలు నడిపిస్తా ఉంటారమ్మా. ఆయనకు గోవులు కూడా ఉంటాయి. మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారు ఆ గోవుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు గోవులు ఇవ్వండి అన్నట్టుగా అడుగుతాడు వెంకటేశ్వర స్వామి వారు. మరి ఆయన శాస్త్రం చెప్తారట అగస్త్య మహాముని ఏమన్నయ్యా అంటేను, గోవుని ఇచ్చేటప్పుడు కానీ స్వీకరించేటప్పుడు కానీ, గమనించుకోండి, గోవుని ఇచ్చేటప్పుడు కానీ మనం దానంగా తీసుకునేటప్పుడు కానీ ఏమయ్యా అంటే సాక్షాత్తుగా దంపతుల సమేతంగా ఉండాలమ్మా. ఒకరు ఉండకూడదు, అంటే ఆ మొగుడు కానీ భార్య కానీ భర్త కానీ ఉండాలి.
ఏమో భార్య భర్తలు కలిసి ఉండాలి, ఇద్దరు కూడా ఉండకూడదు, ఒక్కరు కూడా ఉండకూడదు. మరి ఇదే విషయాన్ని తెలియజేస్తాడమ్మా అగస్త్యమని మహాముని. అయ్యా దంపతి సమేతంగా రండి, మీకు తప్పకుండా అందజేస్తానని చెప్పేసి చెప్తాడటమ్మా. మరి అమ్మవారు మన స్వామివారి దగ్గర ఉన్నారా? ఎక్కడికి వెళ్ళారు? అలిగి వెళ్ళిపోయారు, స్వామికి తెలియదు. మరి ఆ విషయం తెలుసుకున్న పద్మావతి అమ్మవారు ప్రత్యక్షం అవుతారట స్వామివారి దగ్గరికి వెళ్ళి, అయ్యా వెళ్దాం తీసుకున్నాం రండి అని చెప్పేసి వెళ్తారట. ఆ మరుసటి రోజున పద్మావతి సమేతంగా వెంకటేశ్వర స్వామి వారు వెళ్తారట అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి. మరి ఆ సమయంలో అగస్త్య మహాముని ఉండరు, వాళ్ళ శిష్యరికం ఉంటుంది. అయ్యా మా గురుగారు లేరు, తర్వాత రండి అని చెప్పేసి చెప్తారటమ్మా. మరి అంతటిలో ఆ స్వామివారికి చాలా కోపం వస్తుంది. ఏ నీకోసంగా మా అమ్మవారిని కూడా పిలిపించాను, నా పిల్లాన్ని కూడా పిలిపించాను, భర్త భార్యని పిలిపించాను అంటూగా అవమానంగా అవమానంగా కబురుస్తారటమ్మా వెంకటేశ్వర స్వామి వారు. అవమానంగా ఉంటుందట. మరి అది తెలుసుకున్న వెంకటేశ్వర స్వామి వారు నిదానంగా నడుస్తూ ఉంటారట. ఆయన ఆ ఆయన వెంకటేశ్వర స్వామి ఎన్ని అడుగులు ఉంటారమ్మా? సాక్షాత్తుగా పది అడుగులు ఉంటాడమ్మా. ఈ టాప్ టాప్ దాకా ఉంటాడు వెంకటేశ్వర స్వామి గారు. మరి ఆయన అడుగులు ఎలా ఉంటాయంటమ్మా? అడుగులు ఒక్కొక్క అడుగు అంతంత వెలుగు వేస్తూ ఉంటాడు. మరి అగస్త్య మహాముని నాలుగా పొట్టిగా ఉంటాడమ్మా, నాలాగా. ఏమిటమ్మా మరి వింటున్నారా? గోవిందనామం చాలా విశేషం అన్న ఇది ఎవరు కూడా చెప్పరు, మళ్ళీ మళ్ళీ మీకు ఎవరు చెప్పరమ్మా, దయచేసి వినండి. అగస్త్య మహాముని నాలాగా పొట్టిగా ఉంటారు. స్వామివారు చాలా హైట్ గా ఉన్నప్పటికీ ఆయన అడుగులు వేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద అడుగులు. మరి అగస్త్యముని ఈ విషయం తెలుసుకున్నది ఆ ముని మునుల వారు స్వామివారిని చూసి, అయ్యా గోవు ఇందా అని చెప్తారమ్మా, గోవుని తీసుకోండి అయ్యా అంటే ఆయన పలకడు, ఆయన అడిగి వెళ్ళిపోతా ఉంటాడు ఆయన. మరి అది ఆ స్వామివారిని వెతుకు, స్వామి గోవుని తీసుకోండి, గోవుని తీసుకోండి అని చెప్పేసి చెప్తారు. గోవు అంటే ఆవు, ఇందా అంటే సంస్కృతంలో తీసుకో అని అర్థము. మరి అంతటి మహా అగస్త్య మహాముని స్వామి అయ్యా గోవు ఇందా, అయ్యా గోవిందా అంటే పలకడైన, అయ్యా గోవిందా గోవిందా అని చెప్పేసి చెప్తాడటమ్మా. అయ్యా గోవిందా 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 అని చెప్తాడు. అంటే అయ్యా ఆవును తీసుకో, ఆవును తీసుకో, తీసుకో తీసుకో అని అంటుంటాడు ఆయన. అదే విధంగా సంస్కృతంలో గోవు ఇందా, గోవును తీసుకో అని అర్థం అక్కడ, ఆవును తీసుకో. అయ్యా స్వామి గోవింద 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 అని చెప్పేసి చెప్తారటమ్మా. అప్పుడు తిరిగి చూస్తారట. ఆ నామం చాలా విశేషం. ఆ నామాన్ని పునర్ ఆ నామం పలకంగానే తిరిగి చూస్తారట స్వామివారు. అప్పటిదాకా ఆమె వినిపించేటువంటి స్వామివారు గోవు ఇంద గోవింద అనంగానే వెనక్కి తిరిగి చూస్తారట. అంతటి విశేషమైంది గోవింద నామం. మనం ఏం స్వామివారికి ఏం చేపించకపోయినా ఒక్క నామంతో స్వామివారిని అనుగ్రహించుకోవచ్చమ్మా. అది ఎలా అంటేను గోవింద నామం. చక్కగా మనం భక్తి శ్రద్ధలతో, నిస్వార్థమైన భక్తితో, మన మనసులో ఎటువంటి నిస్వార్థం లేకుండా భక్తితో ధ్యానించుకుని స్వామి గోవింద అంటే మన కష్టాలను కడతీరుస్తారట ఆ గోవిందుడు, ఆ వెంకటేశ్వర స్వామి వారు. అదే విధంగా రామ స్వామి రామచంద్ర స్వామి వారు కూడాను.
కాబట్టి మనమందరం కూడాను ఎలాగా నిస్వార్థంగా మనం ఏం కావాలో మనకేం కావాలో స్వామివారికి తెలుసు. ఏమిటమ్మా, మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిస్వార్థంగా భక్తి శ్రద్ధలతో గోవిందనామం చెప్తే చాలటమ్మా, మన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారట ఆ గోవిందుడు. కనుక మనమందరం కూడా ఒక్కసారిగా రెండు చేతులా జోడించి ఆ జోడించిన చేతులను పైకెత్తి గోవింద లక్ష్మీ రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, రెడ్డి గాసులవాడ గోవింద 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 గోవింద. అదే విధంగా కళ్యాణ మహోత్సవంలో భాగంగా మా కళ్యాణ మహోత్సవంలో భాగంగా కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారికి అన్నమయ్య సంకీర్తన తెలుసా ఎవరికైనా? అన్నమయ్య తెలుసా ఎవరికైనా? తెలుసు కదమ్మా, వెంకటేశ్వర స్వామి అన్నమయ్య. అదే విధంగా రామచంద్ర వారికి ఎవరమ్మా? ఎవరమ్మా రామచంద్రుని వారికి సంకీర్తనలు రచించినటువంటి వ్యక్తి ఎవరమ్మా? మహానుభావుడు శ్రీరామదాసు. వారినే గోపన్న, కంచర్ల గోపన్న అని కూడా అంటారు. ఏమిటమ్మా విన్నారా ఎవరైనా? విన్నారమ్మా ఎవరైనా కంచర్ల గోపన్న పేరు? మరి అంతటి కంచర్ల గోపన్న రామచంద్రుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తారమ్మా, దయచేసి వినండి, చెప్తాను మీకు కూడా. అలాగే కంచర్ల గోపన్న శ్రీరామదాసుల వారు చెప్తారట రామచంద్రుడి యొక్క గొప్పతనం. అదేమిటయ్యా అంటేను అందరూ కూడా గమనించుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కదా సాక్షాత్తుగా రామదాసుల వారే రచి రచించినటువంటి యొక్క పద్యాన్ని మనకి తెలియజేస్తానమ్మా. రామచంద్రుడి యొక్క గొప్పతనం దీంట్లోనే తెలిసిపోతుంది. అదేమిటయ్యా అంటేను భండన భీముడార్తన జన బాండవుడుజ్వల బాణ తోల కోదండ కళా ప్రచండ బుధతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరిక ధాండద ధాండ ధాండ నినదమ్ముల ధాండమునిక్క మత్త వేదండమునెక్కి చాటదన్ దాశరథి కరుణాపయోనిధి అని చెప్తాడమ్మా. భండన భీముడార్తన జన బాంధవుడుజ్వల బాణ తూన కోదండ కళా ప్రచండ బుధదాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవముగా లేడనుచున్ కడకట్టి భేరిక ధాండద ధాండ ధాండ నినధమ్ముల చాండము నిత్త మెత్త వేదండము నెక్కి చాటదన్ దాశరథి కరుణాపయోనిధి అని చెప్తాడమ్మా. మన భీముడి కంటే బలమైన వాడు ఎవరయ్యా అంటే రామచంద్రుడు. ఏమన్నా బంధన భీముడు ఆర్తన జన బాంధవుడు ఉజ్వల బాణతూన కోదండ కళా ప్రచండ. కోదండం అమ్మ రామచంద్ర వారి యొక్క ధనుసు ఏమిటమ్మా? ధనుసు పేరు కోదండము. ఏమిటమ్మా? కోదండము. ఆ కోదండం పట్టుకున్నటువంటి రామచంద్ర వాడు భీకరంగా కనిపిస్తారట. మరి అంతటి రామచంద్ర రెండవ సాటి దైవమిక లేడు అంటే రామచంద్ర వారికి కోదండం పట్టుకుంటే రెండవ సాటి అంటే రెండవ దైవమిక లేడు, సాటి ఎవరు రారు అని చెప్పి చెప్తా ఉన్నారమ్మా. దాశరథి కరుణాపయోనిధి. అదే విధంగా చెప్తాడన్నమాట. అందరూ కూడా గమనించుకోండి. జై శ్రీరామ్.
తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం అని చెప్తారమ్మా. అయ్యా ఒక్క నిమిషం, అరగంటలో కళ్యాణం పూర్తి చేసుకుంటామమ్మా, దయచేసి గమనించుకోండి. మా కంచర్ల గోపాలే చెప్తాడమ్మా, ఏమని అంటేను తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం అని చెప్తాడమ్మా. మనం మనం ఏం తాగుతున్నాం? టీలు కాఫీలు తాగుతున్నాం. ఏమంటమ్మా? మా కంచర్ల గోపాల్ ఏమని చెప్పాడమ్మా? తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం అని చెప్పాడమ్మా. నిజమేనా? మరి మనం ఏం తాగుతున్నామమ్మా? టీలు కాఫీలు థమ్సప్లు ఇలాంటివి తాగుతున్నాం. ఏమిటమ్మా నిజమేనా? అలాంటి మనం తాగకూడదమ్మా. తాగండి అంటే పలకండి అని అర్థం ఇక్కడ. లేదా మనం తాగండి కాదు, ఇక రామచంద్రుడు గారి నామం పలకండి, ఆ నామమే మిమ్మల్ని దాటిస్తుంది కడసాగరం నుంచి అని చెప్పేసి చెప్తాడమ్మా. అంతటి విశేషమైన నామం అందరూ కూడా పలుకుతాము. అందరూ కూడా చెప్పండి అమ్మా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామచంద్ర భగవానుకి, శ్రీరామ రామచంద్ర భగవానుకి. కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇంకో అరగంటలో కళ్యాణం పూర్తి చేసుకుందాము.